ఈరోజు చూడండి, ఏసీల దగ్గర బాగానే సేల్స్, అమ్మకాలు బాగా జరిగినాయండి. బాగానే అమ్ముకుంటున్నారు చాలామంది అయితే. మీరు అమ్ముకోవచ్చు అనుకోవచ్చు, ఏదో ఉదయం చెప్పాడు ఈ అబ్బాయి పెరగదని చెప్పి అన్నాడు, ఎందుకు అమ్ముకోండి పెట్టి అనుకోవచ్చు మీరు. లేదండి, నాకైతే చాలామంది చెప్పారు, తమ్ముడు మీరు చెప్పడం వల్ల, యూట్యూబ్లో మీరు చెప్పడం వల్ల చాలామంది అమ్ముకోవట్లేదు, మీరు అనవసరంగా చెప్తున్నారు, రేట్లు పెరిగేది ఏం లేదు, రేపు పొద్దున్న రైతులు దెబ్బ అయిపోతారు, దెబ్బ అయిపోయినాక మళ్ళీ మిమ్మల్ని కొడతారు రైతులు వచ్చి, పెరిగే అవకాశాలు అయితే లేవమ్మా, ఆర్డర్లు లేవు, ఏం లేనిది ఎందుకు పెరిగిద్ది అని అంటున్నారు. సరే వాళ్ళు అన్నారని కాదు, ఇది ఇటు కూడా చూడండి ఒక వైపున ఎక్కడ చూసినా ఏ ఏసీలో చూసినా బాగానే ఇవాళ డెలివరీలు బాగానే జరుగుతున్నాయి, అమ్మకాలు బాగానే జరిగినాయి. ఈరోజు వచ్చేసరికి అయితే మన గుంటూరు మిర్చి ఈ విధంగా డైలీ మిర్చి అప్డేట్స్. ఈరోజు సెప్టెంబర్ 2వ తారీఖు సోమవారం నాడు చూస్తున్నారుగా, ప్రతి ఒక్క ఏసీల్లో కూడా బాగా డెలివరీలు జరిగినాయి, అమ్మకాలు బాగా జరిగినాయి. ఇలా వచ్చేసరికి మళ్ళీ యార్డ్లోకి వచ్చారు చూడండి, యార్డ్లో కూడా బాగా అమ్ముడుపోయినాయి సరుకు. రోజుకి వచ్చే దాదాపుగా యార్డ్లో ఏసీలో కలిపితే ఒక 40-50 వేలు దాకా అమ్ముడు పోతాయండి సరుకు. యార్డు ఏసీ అంతా కలుపుకొని పోతుంటాయి. ఎందుకంటే యార్డ్లో పోయిన సరుకు అంతా దిగుమతి వచ్చింది, రోజుకి 20,000 దాకా దాదాపు దిగుమతి వస్తుంది, అవి అవుతున్నాయి. బయట ఏసీలో దాదాపు 25-30 వేలు దాకా దిగుమతులు డెలివరీలు జరుగుతున్నాయి డైలీగా. ఇంకా ఎంతో సరుకు దాదాపుగా ఉంది, టైం దగ్గర ఉంది, రేట్లు పెరిగిద్దంటే ఎట్లా చెప్పగలరు? చాలా టైం తక్కువ ఉంది. ఈ టైం తక్కువలో ఎంత సరుకు అమ్ముకుంటారు చెప్పండి. ఈ విధంగా డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ అండి. మన మిర్చి రైతు సోదరుల కోసం నేనేదో అబద్ధాలు తప్పుడుగా అవేవి చెప్పట్లా, 10 మందిని ఇన్ఫర్మేషన్ కనుక్కొని వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మీకు కూడా ఇన్ఫర్మేషన్ అందిస్తున్నానండి. రూపాయి వచ్చేటట్టు కొంత అమ్ముకుంటే మంచిదండి. రేపు పొద్దున్న పెరిగిద్ది పెరగలేదు అనేది గ్యారంటీ అయితే చెప్పలేము. పెరిగిద్దని ఎవరు కూడా ఎవరినైనా పెరిగిద్దని గ్యారంటీ లేదు, పెరిగే అవకాశాలు తక్కువ అంటున్నారండి. అదైతే మాత్రం ఇలా డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్. ఒక పక్క వర్షాలు ఫుల్గా పడి చాలా దగ్గరలో పంటల నష్టం, ఎన్నో నష్టాలు కూడా జరిగినాయి. అలానే పెరిగిద్దేమో అని అనుకుంటే మరి మేము ఏం చేయలేము, పెరిగితే పెరగవచ్చేమో, అది గ్యారంటీ అయితే లేదండి. ఎప్పుడు ఎలా ఉండుద్దో మార్కెట్ ఎవరము చెప్పలేని పరిస్థితిలో ఉంది మార్కెట్ అయితే. ఈరోజు ఎలా ఉండుద్దో, రేపు ఎలా ఉండుద్దో, ఎట్లా ఈ రోజుకి ఎలా మారిద్దో కూడా చెప్పలేము మార్కెట్ అయితే. ఈ విధంగా చాలామంది అమ్ముకుంటున్నారు. అమ్ముకునే వాళ్ళైతే వాళ్ళు వీళ్ళని కాదు, ఎంతోమంది అమ్ముకునే వాళ్ళైతే చాలా వరకు అమ్ముకుంటున్నారు. ఇలా డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ అండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు మీకు చెప్తున్నాను కాబట్టి వీలైనంత నా వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. డైలీ మన Guntur Mirchi updates friends. Okay.